జగన్ రాజ్యంలో కబ్జాల పర్వం. ఉమ్మడి కడప జిల్లాలో వేల ఎకరాల ప్రభుత్వ భూములు హాంఫట్. సజ్జల మొదట చోట నాయకుల వరకు కూడా కబ్జాదారులే. అటవీ, పేదల అసైన్డ్ భూములన్నీ కూడా వదలలేదు. ఒక్కొక్కటిగా స్వాధీనం చేసుకుంటున్న ప్రభుత్వ యంత్రాంగం. సో మీరు చూసుకున్నట్లయితే సలార్ సినిమాలో కాన్సర్ పేరుతో కల్పిత సామ్రాజ్యం ఒకటి ఉండేది. అయితే భారతదేశంలో భాగంగానే ఉన్నా అక్కడ ప్రభుత్వ చట్టాలు, నిబంధనలు వంటివేమీ చెల్లవు. కాన్సర్ను పాలించే ముఠా మాటే అక్కడ వేదం. వాళ్ళు చేసే అరాచకాలకు ఎవరు ఎదురు చెప్పరు, చెబితే బతకరు. ఐదేళ్ల వైకాపా పాలనలో ఈ పార్టీ నాయకులకు ఉమ్మడి కడప జిల్లాలో అలాంటి అరాచకాలే సాగాయి. యథేచ్ఛగా భూ కబ్జాలకు పాల్పడ్డారు. వేల ఎకరాల ప్రభుత్వ, అటవీ, అసైన్డ్ భూముల్ని చెరబట్టారు. అధికారుల్ని మభ్యపెట్టి, భయపెట్టి, ప్రలోభపెట్టి తమ పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. వైకాపా ప్రభుత్వంలో సకల శాఖల మంత్రిగా ఉన్న తిప్పిన చక్రం తిప్పిన సజ్జలకు సజ్జల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, బడా గుత్తేదారు, ఆ పార్టీ రాజ్యసభ సభ్యుడు మేడ రఘునాథరెడ్డి వంటి నేతలు ప్రభుత్వ భూములు ఆక్రమించి ఏకంగా ఎస్టేట్లు నిర్మించుకున్నారు. అప్పటి ప్రభుత్వ పెద్దలకు అత్యంత సన్నిహితులైన కొందరు నేతల బినామీల్ని ముందు పెట్టి కబ్జాల పర్వం కొనసాగించారు. కొందరు వైకాపా నాయకులు చెరువుల్ని, శ్మశానాల్ని కూడా కబ్జా చేశారు. అక్కడ జరుగుతున్న అక్రమాల గురించి తెలిసిన ఐదేళ్ల అధికారులు కన్నెత్తి చూడలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక కూటమి కడ కడప జిల్లాలో వైకాపా నాయకుల అక్రమాల పుట్టలైతే పగలగొడుతూ ఉంది. ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ అసైన్డ్ భూముల్ని జిల్లా అధికార యంత్రాంగం ఒక్కొక్కటిగా స్వాధీనం చేసుకుంటూ ఉంది. ఇప్పటి వరకు వెలుగులోకి వచ్చిన అక్రమాలు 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 ఎన్నో ఉన్నాయన్నమాట. ఇక మేడా రఘునాథరెడ్డి భూదాహానికి అయితే అంతే లేదనమాట. భయంకరంగా దోచుకున్నారు. ఎక్కడ పడితే అక్కడైతే దోచుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. సో మొత్తం మేము చూసుకుంటే వివేక హత్య కేసులో నిందితులుగా ఉన్న దేవిరెడ్డి సైతం కూడా భూమిని అయితే ఆక్రమించడం అయితే జరిగిందనమాట. మొత్తంగా కొండలు గుట్టలు అనేది ఏటిని కూడా చూడకుండా ఆక్రమించారు. ఇక బ్రహ్మ బ్రహ్మంగారి మఠంలో వైకాపా నేతల ఆక్రమణలు అయితే జరిగినాయి అనమాట. సో ఇలాగా నెక్స్ట్ అనాథల భూమి కూడా కొట్టేసేందుకు అయితే ప్లాన్ అయితే చేశారు. ఇక కడపలోని రెండు వందల కోట్ల భూ కబ్జా అయితే జరిగిందనమాట. ఇక ఎస్సీల భూముల్లో కూడా వదలలేదు, ఎస్సీల భూముల్లో కూడా కబ్జా చేయడం జరిగింది. ఇక సజ్జల చెరలోని అటవీ అసైన్డ్ భూములను అయితే స్వాధీనం చేసుకోవడం అయితే జరిగింది. ఇక ఎమ్మెల్సీ బావమరిది భూమేత భూమేత సంబంధించి కూడా ఆయన కూడా స్థలాలు అయితే ఆక్రమణ అయితే చేయడం జరిగిందన్నమాట. ఆకేపాటి అరాచకాలు అన్నీ ఇన్ని కాదు, ఆయన కూడా భారీగా అయితే చేయడం జరిగింది. ఇక తాపీ మేస్త్రిగా మొదలై వంద కోట్లకు పడగలెత్తిన నేత అనమాట. బద్వేలు పురపాలక సంఘం వైస్ చైర్మన్ అనమాట. ఈయన కూడా భూములు అయితే భయంకరంగా చేయడం. ఇక నూట యాభై ఎకరాల చెరువునైతే మింగేసిన వైకాపా నేతలు బద్వేలు నియోజకవర్గంలో ఇదైతే జరిగిందనమాట. సో మొత్తంగా మీరు ఇక్కడ లిస్టు చూడొచ్చు. వైకాపా పాలకులు ఆక్రమించిన భూ కబ్జా వివరాలన్నీ కూడా ఇవన్నీ ఎక్కడెక్కడ ఎన్నెన్ని భూములు ఎవరెవరు కబ్జా చేస్తారు ఏంటని అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. క్లియర్గా అన్ని వివరాలు ఇందులో అయితే ఉన్నాయి. సో ఈ విధంగా రాష్ట్రంలో భయంకరంగా పేదల భూములు, అటవీ భూములు, అసైన్డ్ భూములు అన్నీ కూడా సో ఈ విధంగా దోచేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.